నమస్తే ఫ్రెండ్స్, గోశక్తి బ్రాండ్ మీకోసం మొదలైంది ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో పెద్దల ఆశీర్వాదంతో మహిళా గ్రూప్ మొట్టమొదటి తెలంగాణ స్టేట్లో గ్రామీణ ప్రాంతంలో స్టార్ట్ అయిన గొప్ప శక్తివంతమైన గోశక్తి బ్రాండ్. గోవుల రక్షణ కోసం, మన గోవుల రక్షణ కోసం, మన ఆరోగ్యాన్ని, మన స్వావలంబనని, మన ఆర్థికాన్ని పెంచేటటువంటి మన గోవు గురించి గోశక్తి బ్రాండ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంకరేజ్ చేయండి, ఆశీర్వాదం ఇవ్వండి, వాళ్ళ ప్రోడక్ట్స్ తీసుకోండి, కొనండి. ఇలా ప్రతి గ్రామంలో ఒక గోశక్తి బ్రాండ్ మొదలైతే గోవులు గోశాలకు, వధశాలకు వెళ్ళవు ఫ్రెండ్స్. గోశాలలన్నీ ఖాళీ అయిపోవాలి ఫ్రెండ్స్. మనం తలుచుకుంటే అన్ని గోశాలలు ఖాళీ అయిపోతాయి. తిరిగి గ్రామాల గోవులు వస్తే అందరి ఆరోగ్యం బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రామంలో ఆరోగ్యం బాగుంటే మన భారతదేశం గ్రామాలతో కూడుకున్నది కాబట్టి గ్రామాల అభివృద్ధి దేశ అభివృద్ధి ఫ్రెండ్స్. ఈ విషయం అందరికీ తెలుసు. వీళ్ళకి సపోర్ట్ చేద్దాము. వాళ్ళకి మీకు కావాల్సిన వస్తువుల గురించి వాళ్ళకి వాట్సాప్ చేయండి, మాట్లాడండి, ఎంకరేజ్ చేయండి, కానీ డిస్కరేజ్ చేయకండి ఫ్రెండ్స్ దయచేసి. వాళ్ళు ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా మొదలు పెట్టారు. వాళ్ళ గ్రూప్లో ఒకరికి చాలా ఆర్థిక పరిస్థితి బాగా లేని కారణంగా వాళ్ళు ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా మొదలు పెట్టారు. ఈ సంక్రాంతి పండుగ మీ ఇళ్ళలో వీళ్ళ గోశక్తి బ్రాండ్ ప్రోడక్ట్స్తో చేసుకోండి ఫ్రెండ్స్. అది ఎంతో శక్తిని ఇస్తుంది ప్రతి మహిళకి. ప్రతి గ్రామంలో ఉన్న మహిళలు ఈ విధంగా గోశక్తి బ్రాండ్తో గోవుల రక్షణ మొదలు పెడితే మనము అనుకున్న గొప్ప ఫలితాలను పొందగలుగుతాం ఫ్రెండ్స్. ఏమంటారు? ఇక్కడ ఒక గొప్ప విషయం చెప్పాలి. వీళ్ళ ఈ గోశక్తి బ్రాండ్ మొదలు పెట్టగానే వాళ్ళ పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు ఫ్రెండ్స్. మీరు నేను ఎన్నో బ్రాండ్స్ మొదలు పెట్టామేమో, ఎంతమంది మేము మన పెద్దల ఆశీర్వాదం తీసుకున్నామో మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషం వేసింది. తర్వాత వాళ్ళ పెద్దలు గోవులు తిరిగి వాళ్ళ ఇంటికి తెచ్చుకోవడానికి సిద్ధమైపోయారు ఫ్రెండ్స్. ఇది గొప్ప మార్పు కదా, మనం అనుకున్న మార్పు, కోరుకున్న మార్పు కదా ఫ్రెండ్స్. ఇంకొక గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఆ గ్రామంలో నుంచి మహిళ రోజు నా దగ్గరికి రావడం, నేర్చుకోవడము చేస్తూ ఉంటే ఆ గ్రామంలో ఉన్న పురుషులకు వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారా అనే ఉత్సాహంతో పురుషులు వచ్చారు ఫ్రెండ్స్. నిజంగా నాకు చాలా ఆనందం వేసింది. ఏం చేస్తున్నారు మా వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం నేర్చుకుంటున్నారు అని అడిగితే నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళు కూడా అవును కదా, గోవులను పంపించిన తర్వాతనే మాకు బీపీలు, షుగర్లు, అన్ని రకాల వ్యాధులు వచ్చాయి, నిజమే, మేము కూడా గోవులను పెంచుకుంటామని వాళ్ళు చెప్పి వెళ్ళడము ఎంత ఆనందాన్ని ఇచ్చిందో ఫ్రెండ్స్. సో మీరందరూ ఈ సంక్రాంతి పండుగను గోశక్తి బ్రాండ్ ప్రోడక్ట్స్తో మొదలు పెట్టండి ఫ్రెండ్స్. వాటిని వాడండి, వాళ్ళకి సహకారం.